ప్రతిపక్షంలో అండగా నిలిచిన ప్రవాసాంధ్రులను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని, మా కుటుంబానికి మీరు కొండంత బలం ఇచ్చారని ఆంధ్రప్రదేశ్ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అమెరికా డల్లాస్లోని కర్టిస్ కల్వెల్ సెంటర్లో నిర్వహించిన తెలుగు డయాస్పోరా సమావేశంలో మంత్రి లోకేష్ ప్రసంగిస్తూ ప్రవాసాంధ్రులు చూపిన ఉత్సాహాన్ని, ఆదరణను యువగళం పాదయాత్ర రోజులతో పోల్చారు. చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు అమెరికాలోని ప్రవాసాంధ్రులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాకు అండగా నిలిచారని మంత్రి లోకేష్ గుర్తు చేసుకున్నారు. మా కుటుంబాన్ని, బ్రాహ్మణిని ప్రశ్నించినప్పుడు అమెరికాలో హైదరాబాద్ స్టేడియంలో నిర్వహించిన గ్రాటిట్యూడ్ కార్యక్రమానికి 45,000 మంది వచ్చి ధైర్యమిచ్చారని తెలిపారు. ప్రవాసాంధ్రులు ఎన్ఆర్ఐలు కాదని, మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ ఎంఆర్ఐలు అని లోకేష్ కొనియాడారు. సొంత రాష్ట్రంపై ప్రేమతో ఎన్నికలకు 6 నెలలు, ఏడాది ముందు వచ్చి ఎటువంటి పదవి ఆశించకుండా మాకు అండగా నిలబడ్డారని, అందుకే ఎప్పుడూ లేని విధంగా కూటమి 94% సీట్లు కైవసం చేసుకుందని, 164 సీట్లు గెలిచి రికార్డులు బద్దలు కొట్టామని తెలిపారు. Why not 175 అన్నారని, ప్రజలే why not 11 అని అన్నారని, ప్రవాసాంధ్రుల మద్దతుతో కూటమి సూపర్ హిట్ అయిందని, వైసీపీ 11కి ఆలౌట్ అయిందని విమర్శించారు. దేశంలో డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కారున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశేనని, ఈరోజు స్పీడ్కు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా మారిందని మంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్కు ఐటీని పరిచయం చేసిన దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు అని, ఇప్పుడు ఆయన క్వాంటమ్ టెక్నాలజీ గురించి ఆలోచిస్తున్నారని చెప్పారు. ఏ దేశానికి వెళ్లినా, ఏ కంపెనీకి వెళ్లినా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వళ్లే సాదర స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఇప్పటికే గత 17 నెలల్లో 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, తద్వారా 16 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేలా ఒప్పందాలు కుదుర్చుకున్నామని, అవన్నీ వచ్చే 3 నెలల్లో గ్రౌండ్ చేసే బాధ్యత కూటమి తీసుకుంటుందని హామీ ఇచ్చారు. కేవలం జాబ్ సీకర్స్గా మాత్రమే కాకుండా జాబ్ క్రియేటర్స్గా తయారు కావాల్సిన అవసరం ఉందని, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఇందుకు అండగా నిలబడుతోందని తెలిపారు. రాష్ట్రంలో 5 కాదు, 10 కాదు, 15 ఏళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం ఖాయమని, విడాకులు ఉండవు, మిస్ఫైర్లు ఉండవు, క్రాస్ ఫైర్లు ఉండవు, కలిసికట్టుగా పనిచేస్తామని పవనన్న పదే పదే చెబుతున్నారని లోకేష్ స్పష్టం చేశారు. మన సంస్కృతి, సంప్రదాయాలను కాపాడుకుంటూ ఏపీఎన్ఆర్టీ మీకు అండగా నిలబడుతోందని, విదేశాల్లో ఉన్న తెలుగువారికి ఏ కష్టం వచ్చినా ఏపీఎన్ఆర్టీ అండగా ఉంటుందని తెలిపారు. చట్టాన్ని ఉల్లంఘించిన ఎవర్నీ వదిలిపెట్టేది లేదని, రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుందని, అయితే తాము ఎలాంటి కక్ష సాధింపులకు పాల్పడటం లేదని తేల్చి చెప్పారు. తన తల్లిని శాసనసభ సాక్షిగా అవమానించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఏపీ ప్రభుత్వ ప్రవాసాంధ్ర వ్యవహారాల సలహాదారు వేమూరు రవికుమార్, ఎన్ఆర్ఐ టీడీపీ యుఎస్ఏ కోఆర్డినేటర్ కోమటి జైరాం, టెక్సాస్లోని గార్లాండ్ నగర మేయర్ డైలాన్ హెడ్రిక్ సహా పెద్ద ఎత్తున ప్రవాసాంధ్రులు పాల్గొన్నారు.